నమస్తే, welcome to S P news. College washroom లో ఒక కెమెరా దొరికింది. అందులో ఎన్ని వీడియోలు ఉన్నాయో ఇంకా తెలియదు. పోలీసులు వచ్చాక మాత్రం అలాంటివేవి లేవని చెప్తున్నారు. ఎప్పుడు సెలవు ఇవ్వని కాలేజీ పిల్లలు యాజమాన్యం అంతరంతరంగా సెలవు ఎందుకు ఇచ్చిందో తెలియడం లేదని, విచారణ ట్రాన్స్పరెంట్ గా జరగడం లేదు. ఒక రాజకీయ నాయకుడి కూతురు సహకారంతోనే ఈ ఘటన జరిగింది. ఆమెను కాలేజీ యాజమాన్యం పోలీసులు కలిసి సేవ్ చేస్తున్నారని అంటున్నారు. వాస్తవాలు బయటకు రాకుండా పోలీసులతో మమ్మల్ని అడ్డుకుంటున్నారు. న్యాయం జరిగే వరకు, నేరస్తులను పట్టుకుని శిక్షించే వరకు మేము పోరాటం చేస్తాం. విద్యార్థి సంఘాల నేతలు గుడ్ల వెల్లూరు కాలేజ్ వద్ద పోలీసుల ఆంక్షలు. కాలేజీలోనికి వెళ్లకుండా వైసీపీ మహిళా నేతలను అడ్డుకున్న పోలీసులు. M L C Varudu Kalyani, Z P chairperson Uppala Harika, జిల్లా మహిళా అధ్యక్షురాలు కైలే జ్ఞానములని పోలీసులు అడ్డగింత. బాధిత విద్యార్థులతో మాట్లాడేందుకు వెళ్లిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం, విద్యార్థుల ఆందోళనకు మద్దతు తెలిపేందుకు వెళ్లిన మహిళా నేతలు గేటు వద్దే నిలిపివేసిన పోలీసులు. జోరు వానలోను నిరసన కొనసాగుతున్న వైసీపీ మహిళా నేతలు, పోలీసుల తీరుపై వైసీపీ నేతల ఆగ్రహం.
సార్ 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 లేడీస్ పంపుతా అన్నారు, లేడీస్ పంపుతా అన్నారు సార్. ఇద్దరు ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి సార్. ఏం న్యూస్ ఎవరు చేస్తారు సార్? సార్ మహిళా కమిషన్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
మీరెలా చెప్పేస్తారు? లోపల అవుతుందన్నారు, సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఎవరు లేరని చెప్తున్నారు కమిషనర్ గారు. మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. హాస్టల్
సార్ మీ మీడియా సార్ మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు వెళ్ళాలన్నారు.
మావాడు వెళ్ళరు.
సార్ మీరు ఎస్కార్ట్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళండి. మేము అందరూ ఇక్కడే ఉంటాం, మగవాళ్ళు ఎవరు రారు. లేడీస్ తీసుకెళ్ళండి. వాళ్ళు ఇప్పుడు వెళ్ళి టెన్ మినిట్స్ ఇప్పుడు ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్న విషయం ఎవరు చెప్పాలి? మేడం వెళ్తారు.
ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఉమెన్ ప్రజాప్రతినిధులు వస్తే లోపలికి
అసలు సార్ రాజకీయ గురించి కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ ఇచ్చేవాళ్ళం కదా సార్.
పన్నెండింటికి వచ్చామా మేము? మహిళా ప్రజాప్రతినిధులు లోపలికి ఎందుకు
వైజాగ్ నుంచి ఆలోచించండి, ఆలోచించండి.
అర్ధరాత్రి పన్నెండింటికి వస్తే మేము చెప్పినా అందం
నేను అనేది వేరే కాదు సార్, మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగ పిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి కను సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్ కి రెస్పెక్ట్ సార్.
ఇవ్వండి సార్.
వైజాగ్ అక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించాక వచ్చాక ఏమైంది ఏమైంది సార్?
ఎందుకు పంపించారు ప్రజాప్రతినిధులు? ఎందుకు పంపించారు?
సార్ అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్. ఎందుకు సార్?
ఎందుకంటే ప- పది మంది వందల వంద మంది పోగాడతారు ఇప్పుడు.
పెట్టి మాట్లాడినా ఎంతవరకు
లేదు, నుంచోమని చెప్పరు. ఇప్పుడు ఇప్పుడు విషయం విషయం అండి,
ఎవరు నుంచోమని చెప్పరు సార్, ఇట్లా ఆపారు కాబట్టి.
విషయం చెప్పండి.
ఇప్పుడు ప్రాబ్లం అనేది ఏదో వచ్చింది, దాన్ని దర్యాప్తు నడుస్తుంది నడుస్తుంది. ఆ ప్రాసెస్కి ఇబ్బంది కలగకూడదు. ఇప్పుడు ఎవరైనా అలా ఏమైనా అలౌ లేదు.
సార్ సార్ దర్యాప్తుకి ఆవిడ వెళ్తానికి ఏముంటుంది?
ఆ ప్రాసెస్ పొద్దు ఆహా, ఒక్క నిమిషం నాన్న. ఆహా, ప్రాసెస్ పొద్దు నుంచి జరుగుతుంది. మరి మొత్తం అందరూ ఎంటైర్ ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ లోపలే ఉన్నారు. అప్పుడేం ప్రాబ్లం లేదు. మేము వస్తే మాత్రమే ఇబ్బంది అవుతుందా?
చెప్పండి, నేనైతే ప్రస్తుతం నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు అనుమతి
అసలు ఏంటి మ్యాటర్?
అనుమతి లేదు అనేది ఎవరు
అనుమతి లేదు సరే, కారణం ఏంటి?
అనుమతి లేకపోవడానికి కారణం ఏంటి సార్?
కారణం ఏదైనా ఉండాలి కదా.
కారణం ఉండాలి కదా.
కాదు సార్.
మీరు ఆర్గ్యూ చేస్తే పెద్ద ఇష్యూ అవుతుంది.